ఈ మొగుళ్ళున్నారే వాళ్ళ గొడవ వాళ్ళదే తప్ప మన పరిస్థితి అస్సలు అర్థం చేసుకోరు. ఎంతసేపటికి వాళ్ళ చెప్పేదే వినాలి, మనం చెప్పేది ఏమీ వాళ్ళకి పట్టదు. ఆయన ఏదో చిన్నవాడు కరువు పనికి వెళ్తున్నాడు, వెళ్తే సరే నేను చిన్నగా ఇంట్లో చిన్న రెండు నిమిషాల్లో వచ్చేస్తానుగా, వచ్చేసి షాప్ ముందల శుభ్రం చేసుకుని అన్ని సర్దుకుంటానుగా. ఆహా, అది లేదు, ముందు షాప్ దగ్గరకు వచ్చి ఇవన్నీ చేసి ఎల్లు ఎల్లని ఒకటే గొడవ. ఇంట్లో కూడా ఎక్కడ ఎక్కడే పడున్నాయి, అవి కూడా ఎగబెట్టుకుని రావాలి కదండి. ఇప్పుడు ఇదే చెయ్యి అంటే నేను తర్వాత ఎలానో ఆయన కరువు పని వెళ్ళి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడే ఉండాలి. అప్పుడు ఇక్కడే మొత్తం చేయాలి వచ్చిన వరకు. అప్పుడు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళడం కుదరదు కదా. అది కాదు చెప్పేది వినరు. ఇంకేం లాభం లేదని ఇక్కడ షాపు దగ్గరికే వచ్చి మొత్తం ఇక్కడ శుభ్రం చేయడం మొదలెట్టాను. ఆ టైంలోనే ఆయన కరువు పనికి వెళ్ళిపోయాడు. తర్వాత నేను పాపను కూర్చోబెట్టి ఇంట్లోకి వెళ్దాంలే అని ఇక్కడ శుభ్రం చేయడం మొదలెట్టా. ఇక ఊడ్చాను. ఇది అవి దండల ప్రాసెస్ అవన్నీ వేసే ఉంటాయి కదా షాప్కి మాత్రం. ముందు ఈ దండలు ఉంటే కనపడితేనే షాప్ ఉన్నట్టు, లేకపోతే ఈ షాపు లేనట్టే. వీటికి మాత్రం షాపుకి వీటికి ఉన్న మ్యాజిక్కే అదే. ముందల దండలు వేస్తేనే అది నిండుగా కనిపించింది, లేకపోతే ఇక్కడ షాప్ లేదు అన్న ఫిక్స్ అయినట్టు ఉంటది, దండలు పడేయాల్సిందే. అది కామన్. ఇది అయిపోయిన తర్వాత ఇక లోపల మొత్తం అన్నీ ఎక్కడ ఎక్కడ మళ్ళీ పట్ ఏవేంటి ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసుకొని, నిన్న నేను ఒకటి మర్చిపోయాను. అది ఈరోజు ఎలకలు వస్తున్నాయండి షాపులోకి బాగా. ఇవి ఎలకలు పెట్టే ఆటలు ఉంటాయి కదా, ఆ అట్టని తీసి తీసి నేను ఎలకలు వచ్చే ప్లేస్లో పెట్టాను. అది ఏం చేసిందో తెలుసా, దాన్ని చిన్న ఒక్కటే కాలు అడుగు పడింది. అది రెండో కాలు అడుగు మళ్ళీ పక్కన చెక్క మీద దానికి బంగ్ గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ము సడన్గా కాలు దాని మీద పెట్టినట్టుంది. ఆ గమ్ముని లాక్కొని ఆ చెక్క మీద అడుగులు కనిపించాయి. అది ఏం చేసిందంటే సడన్గా రెండు కాళ్ళు దాని మీద పెట్టేసి చిన్నగా లాక్కొని పక్కకి వెళ్ళిపోయి ఒక కాలు ఈ అట్ట మీద ఉండిపోయింది, ఒక కాలు చెక్క మీద. నాకు ఎలా తెలిసిందంటే ఆ చెక్క మీద అడుగులు కనిపించాయి. అప్పుడు అనుకున్నా, మా ఎలకలు కూడా మామూలు తెలివిగా లేవే అని. అది ఇంకా చిన్నగా ఎలాగో అలాగా కష్టపడినట్టుంది పాపం నైట్ అంతా. నేను ఎలక ఇలా చెక్క మీద అడుగులు చూసి ఏంటి ఇలా ఉంది అని అనుకున్నాను. ఇంక తర్వాత నాకు అర్థమైంది, నైట్ అంతా కష్టపడి కుస్తీ పట్టి తనని తను విడిపించుకుంది అనుకుంటా అని. అయితే నేను ఎలకల్ని అట్ట మీదతో అట్టతో పట్టుకు పట్టినా కానీ చంపనండి. వాటిని తీసుకెళ్ళి బయట ఏదో ఒక పుల్లతో పక్కకి లాగి వదిలేస్తాను. నాకు చంపాలంటే అస్సలు ప్రాణం ఆపదండి, నేను అసలు చంపలేను. నేను ఎప్పుడు ఎలకల్ని చంపలేదు కూడా, అందుకే త్వరగా మందు కూడా పెట్టను.
అందుకే నేను ఇలాంటి అట్టల్ని ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తా. ఇటు తీసుకెళ్ళి బయట అయితే వదిలేయొచ్చు. ఇక తర్వాత సంగతి వాటి సంగతి, అది మళ్ళీ వస్తుందా మళ్ళీ రాదా అని తర్వాత మనం వచ్చిద్ది అని తెలిసిన తర్వాత ఒక జాగ్రత్తగా తీసుకుంటాం. ఇక్కడ ఏవో పెడుతున్నారన్న భయంతో కూడా రాకుండా ఉంటాయి కదా, అలా అనేసి అట్టలే ఎక్కువ నేను పెడుతుంటాను. అందరూ అంటారు మందు పెట్టొచ్చు కదా అట్టలకి పడిపో పడకుంటాయి, అట్టలుకి మళ్ళీ అవి పాడైపోయి పక్కన పడేస్తావు, ఇదంతా ఎందుకు, మందు పెట్టేస్తే ఒకేసారి పోతాయి కదా అంటారు. నాకెందుకో అండి అసలు ప్రాణం ఒప్పదు అలా చేయటానికి. అందుకే నేను మందు పెట్టడాలు అలాంటివి ఎప్పుడూ చేయలేదు. ఈ షాపు శుభ్రం విషయానికి వస్తే ఇక ఊడ్చేసాను, ఎక్కడెక్కడ సర్దేశాను, ముందర పెట్టాల్సినవి అవి ఇవి పెట్టాను. ఇక్కడ దండలు వేయాల్సినవి అవి ఇవి వేసేసాను. ఇంకా లోపల ఏం సరుకులు ఉన్నాయో ఏం లేవో కూడా చూశాను. ఏం చ సరుకులు చాలా వరకు లేవండి, కొన్ని కొన్ని తీసుకొస్తున్నాము అని చెప్పాను కదా రీసెంట్గానే షాప్ పెట్టామని. ఇంకా అది ఎందుకు వేరే చోటు నుంచి షాప్ తీసేసామన్న దాని గురించి క్లియర్గా తర్వాత వీడియో చేస్తాను, అది తర్వాత చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ సరుకులు చాలా వరకు అయిపోయినాయి. సరుకులు రా లిస్టు రాసుకోవాలి. రాసి పెట్టుకుంటే ఒకరోజు కుదిరినప్పుడు మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. అప్పటికప్పుడంటే మళ్ళీ మనం పనిలో పడి హడావిడి అవుతుంది, అప్పుడు ఏం సరుకులు ఉన్నాయా అనేది కూడా అర్థం కాదు. ముందే రాసి పెట్టుకున్నాం అనుకో ఏమి అయిపోయినా ఏంటి అనేది ఇంకా వెళ్ళే రోజు ఆ లిస్ట్ తీసుకొని వెళ్ళిపోయి తెచ్చుకోవచ్చు. అంతే కదా, ఏ పనైనా కొంచెం ముందు చూసి పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఇప్పుడు చూడండి నాకు అన్నీ హడావుడి పని అవుతుంది. ముందే పాపని ఇక్కడ కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి చేసుకోవాల్సింది కొంచెం లేట్ అయ్యి లేట్ చేశాను ఈ విషయంలో. ఇప్పుడు కూర్చోబెట్టి పంపిస్తాను. ఇంట్లో ఇంట్లో టిఫిన్ టైం అది లేట్ అవుతుంది కదండి, ఇప్పటికే ఎనిమిది అవుతుంది, ఇంకెప్పుడు తినాలి? ఆయన వచ్చేసరికి పదిన్నర అవుతుంది. ఆయన వచ్చేసరికి మళ్ళీ రెడీ చేసి ఉంటేనే కదా ఆయన తినేది. ఇంక అందుకే ఇంట్లోకి వెళ్ళిపోతే నాకు ఇక్కడ ఒక పని అయిపోతుంది, అక్కడ చేసుకోవాల్సిన పని కూడా మళ్ళీ అక్కడ పని తొందరగా చేసుకోవచ్చు. ఇలా ఉంటాయండి పనులు. ఇట్లా ఒకదానికి ముందు వెనక వెనక ముందు కాకుండా కరెక్ట్ వేలో చేసుకోవాలి. కానీ మనం ఈ తొందరపాటులో హడావుల్లో ఏదో ఒకటి ప్లాన్ చేసి మొదలెట్టి చేస్తూ ఉంటాము. అదేమో ముందు పని వెనక అవుతుంది, వెనక పని ముందు అవుతుంది, ఇట్లా అవుతుంటాయి. అందుకే పనిని ఎక్కువగా ఒక ప్లాన్ ప్రకారమే చేసుకుంటాను. కానీ ఒక్కోసారి అనుకున్నది కూడా అవ్వదు కదా. అనుకునే అన్నీ అయితే మనం ఎందుకు ఇలా ఉంటాంలేండి, అన్నీ మనమే సాధించేసామని ఫీల్ అయిపోమా. ఇంకా అట్లా అంత ఛాన్స్ మనకి అన్ని విధాలుగా కాలం ఇవ్వదు కదా. కాలంతో పాటు నడవాలి తప్పదు. ఎలా నడిపిస్తే మనం అలా కదా. ప్లాన్ చేసుకున్నంత మాత్రాన అన్నీ అవ్వవు. అట్లా ఉంటుంది కాలంతో. దేనితోనైనా పెట్టుకోవచ్చు కానీ కాలంతో పెట్టుకోకూడదు.
దేంతో కూడా కూడా పెట్టుకోకూడదులేండి, ఏదో డైలాగ్ వేసాను కానీ. ఇంకా ఇక్కడ ఈ షాప్లో అన్ని సర్దడం, సమకూర్చడం, దీని గురించి ఆలోచించడం, డిష్ల గురించి, రంగుల గురించి, ఏ రంగు ఎక్కడ పెట్టాలి, ఏ దండలు ఎక్కడ వేయాలి, అన్నిటి గురించి అయిపోయింది. ఇంకా కడుపులో ఖాళీగా ఉంది కదా, గడబడ స్టార్ట్ అయిపోయింది. నా కడుపులో కొంచెం ఏవే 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 అంటుంది. లోపలికి వెళ్ళి తిండి తిప్పల ప్రాసెస్ స్టార్ట్ చేశాను. నాది ఇక్కడ అవి ఇడ్లీ పాత్ర ఉంటుంది అండి, అది తరతరాల నుంచి వస్తుంది ఇడ్లీ పాత్ర. నేను దాన్ని ఎక్కడ అప్డేట్ చేయలేదు. ఎప్పుడో ఎన్ని పదిహేను సంవత్సరాల క్రితం ఉన్న ఇడ్లీ పాత్రని నేను అదే వాడుతున్నాను. అన్నీ బాగుంది, అన్నీ బాగా ఉండంగా సక్రమంగా ఉండంగా మార్చాల్సిన పని ఏముంది, అంతా బాగుండంగా. అందుకే నేను ఏం మార్చదలుచుకోలేదు. ఇది బాగుంటుంది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అప్పుడు క్వా ఏమైనా సరే అప్పుడు మంచి క్వాలిటీగా వచ్చాయండి, అందుకే బాగున్నాయి. దాన్ని అయితే నేను ఏమి మార్చదలుచుకోలేదు. ఇడ్లీ వేసే పని కూడా అయిపోయింది. కొంచెం చట్నీ పట్టేసి కడుపులో పడేసుకుంటే కలకుండా ఉంటుంది. ఇంకా ఆ పని ఇడ్లీ తినే విధానం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. చట్నీ చారులాగా ఉండాలి, ఇడ్లీ అన్నం కనుక కలిపేసుకున్నట్టు కలిపేసుకుని తినాలి. అప్పుడే నాకు తృప్తిగా అనిపించిద్ది. ఇలా ముక్క ముక్క నంచుకొని తింటే తింటాను కానీ ఏదో అంత అది తిన్నంత ఫీల్ రాదు. అందుకే నేను ఇలానే తింటాను. పిల్లలు కూడా అలా తినరేమో, మా అమ్మ చూస్తే తిట్టిద్ది, ఏం తిన్నది చిన్నపిల్లలు కూడా అలా తినరు అని తిడుతూ ఉంటుంది. అయినా నాకు ఇలా తింటేనే బాగుంటుందమ్మా అనేసి అలాగే తింటూ ఉంటాను. ఇక మన పద్ధతులు అది కొన్ని కొన్ని మార్చుకోలేం కదా, ఇక అదే బాప్తి అదే బడి అన్నట్టు. అదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ అండి. నచ్చిద్దని అనుకుంటున్నాను, ఎందుకంటే మన middle class మాటలు, మన middle class కుటుంబ ఇబ్బందులు ఇలాగే ఉంటాయి అందరికీ. ప్రాసెస్లు ఇవనేవి కామనే అందరికీ, తప్పదు, వినాలి, పడాలి. ఏవైనా సరే మీకు తెలియంది ఏమీ కాదు కదండి, అర్థం చేసుకుంటారు కదా. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. నేను మీ శ్రీలక్ష్మిని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, అందరికీ బాయ్.